గోదావరి పుష్కరాలపై ఫోకస్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే గోదావరి పుష్కరాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. రెండు వేల ఇరవై ఏడు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఏడవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జరిగే పుష్కరాల కోసం కట్టుదిట్టమైన ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. జిల్లాల వారీగా స్నానఘట్టాలను కూడా ఏర్పాటు చేస్తోంది. రెండు వేల పదిహేనులో జరిగిన పుష్కరాల కంటే రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు రెట్టింపు స్థాయిలో నిర్వహించాలని భావిస్తోంది. గోదావరి పుష్కరాల కోసం ఏలూరు, తూర్పుగోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో ఐదు వందలకు పైగా ఘాట్లు సిద్ధం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. రెండు వేల పదిహేను పుష్కరాల్లో నాలుగు వందల ఎనభై ఐదు స్నాన ఘట్టాలను నియమించారు. వీటిలో కొన్నింటికి మరమ్మతులు చేస్తే సరిపోతుంది, మరికొన్నింటిని పునర్నిర్మించాల్సి ఉంది. ఈసారి గోదావరి పుష్కరాల నిర్వహణకు సుమారు మూడు వేల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. రెండు వేల పదిహేనులో పదిహేను వందల కోట్లు ఖర్చు చేయగా ఇందులో కేంద్రం కొంత సాయం అందించింది. ఈసారి ఖర్చు మూడు వేల కోట్లుగా ఉండడంతో కేంద్రం నుంచి మెజారిటీ వాటా తీసుకోవాలనే ఆలోచనలో ఉంది ఏపీ ప్రభుత్వం. రెండు వేల పదిహేనులో నాలుగున్నర కోట్ల మంది భక్తులు పుష్కర స్నానాలు ఆచరించారు. రెండు వేల ఇరవై ఏడులో జరిగే పుష్కరాలకు పది కోట్ల మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీనికి అనుగుణంగానే ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించింది ప్రభుత్వం. ముందుగా ఘాట్లు నిర్మాణ పనులు టెండర్లు పిలవనున్నారు. అలాగే పుష్కరాలు జరిగే ఆరు జిల్లాల్లో ప్రముఖ దేవాలయాలకు భక్తుల తాకిడి పెరిగే అవకాశం ఉండడంతో అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేయబోతున్నారు. ఆరు జిల్లాల్లోని ప్రముఖ ఆలయాల్లో మరమ్మతులతో పాటు భక్తుల సౌకర్యార్థం కొత్త నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించారు. ఇందుకు ప్రతిపాదనలు పంపించాలని కలెక్టర్లను ప్రభుత్వం కోరింది. పిండ ప్రదానాలకు ప్రత్యేక ఘాట్లు సిద్ధం చేయాలని నిర్ణయించింది. పురోహితులను కూడా ప్రభుత్వమే సిద్ధం చేస్తోంది.